బిట్టు కోసం వీల్ కార్ట్ పంపించారండి హైదరాబాద్ నుంచి. యానిమల్ లవర్ మన సబ్స్క్రైబర్ మేడం వారి డాగ్కి కోసం చేయించారంటండి. ఒక ప్యారలైజ్డ్ డాగ్, స్ట్రీట్ డాగ్ కోసం చేయించారంట. ఆ డాగ్ను వాళ్ళు షెల్టర్కి షిఫ్ట్ చేశారంట. ఆ సైకిల్ ఉందంటే బిట్టు వీడియోస్ వాళ్ళు యూట్యూబ్లో చూసి మేడం గారు నాకు కాల్ చేసి మాట్లాడి సైకిల్ పంపించారండి ఈ బిట్టు కోసం. మన సబ్స్క్రైబర్స్ అందరి తరఫున, యానిమల్స్ తరఫున మేడం గారికి thanks చెప్తున్నా అండి. ఈ బిట్టుకి మామూలుగా బ్లీడ్ అవుతుందండి కాళ్ళకి. అది ఎంత చెప్పినా ఆగట్లేదు, వినట్లేదు. ఎందుకంటే సైకిల్ చేసే ప్రాసెస్ నాకు కూడా తెలుసు, కానీ అది నా దగ్గర ఉండట్లేదు కదా సైకిల్. అందుకే నేను చేయలేదు. అంటే నేను వాడితో స్పెండ్ చేసే 1 అవరే ఆ సైకిల్ వాడికి యూజ్ చేయగలను. కాస్త 1 అవర్ అయినా కానీ ఇప్పుడు ఆ సైకిల్ మళ్ళీ తీసేసి రావాలండి, లేకపోతే అట్లా రోడ్ల మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది బిట్టు. కానీ బ్లీడ్ అవుతుంది, ఎంతసేపు ఆగట్లేదు. ఆ కంకర్లు రాళ్ళు అంతా దేక్కుంటూ వెళ్ళడం వాడికి అంతా బ్లీడింగ్ అవుతుంది రక్తం. క్లాత్ కట్టినా ఉండట్లేదు, 2 రోజులకు ఒక క్లాత్ మార్చాల్సి వస్తుంది కింద పాదం దగ్గర. కానీ ఆ 1 అవర్ అయినా హ్యాపీగా వాడు ఫ్రెండ్స్ కూడా చాలా థ్రిల్ ఫీల్ అవుతారు. నడవగలగడం అనేది వాడికి కూడా చాలా థ్రిల్లింగ్గానే ఉంది. బిట్టికి వెళ్ళిపోతుంది అసలు రోడ్ల మీద. అవి పరిగెడతా అంటే వీడు కూడా వాళ్ళతో పాటు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు. నడవగలగడం అనేది చాలా ఆశ్చర్యానికి లోనైంది బిట్టు. చాలాసేపు ఉంచి రోజుగా 1 అవర్ స్పెండ్ చేసి పెట్టి రావాలండి, తర్వాత తీసేసి రావాలి. ఎందుకంటే పడుకో.